ఈరోజు ఎమ్మెల్యేల పరిస్థితి చూస్తే ఎక్కడ కూడా ప్రతి దాంట్లో కూడా ఇది మా రాజ్యం, మాకేమిస్తామనే పరిస్థితిలో ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ పరిస్థితి ఎప్పుడు లేదు. ఈరోజు ఇలాంటి పరిస్థితులన్నీ కూడా కరప్షన్ పెరిగిపోయింది. అదేవిధంగా ప్రజలు ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు అందరికీ కూడా ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామన్నారు. అసలు ఆ వ్యవస్థే లేదంటున్నారు. వ్యవస్థ లేని దానికి హామీ ఎట్లా ఇచ్చినారు మీరు? అసెంబ్లీలో నేను కూడా మాట్లాడా వాలంటీర్ మీద, అయ్యా మీరు వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేలు ఇస్తామన్నారు, ఎప్పుడు ఇస్తారు, ఏం మాట చెప్పట్లేదంటే, అరే అసలు ఆ వ్యవస్థే లేదు, లేని దానికి మేము ఎక్కడి నుంచి ఇవ్వాలంటారు, లేని దానికి మీరు హామీలు ఇచ్చారా? ఈరోజు హామీలు ఏ దానికి చేస్తున్నారు? అసలు మీరు ఇచ్చిన హామీల్లో అన్ని నెరవేర్చినారని చెప్పి అన్ని హామీలు ప్రజలకు అందుతున్నాయని చేస్తున్నారా? రైతులు బాగున్నారని చేస్తున్నారా? సంక్షేమ పథకాలు మీరు వచ్చే ఇస్తారని ఎదురు చూసేటువంటి మీ సంక్షేమ పథకాలు చూసి ఈ గవర్నమెంట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూ ఇవన్నీ మేము అదనంగా ఇస్తామని ఓట్లేసి ఎదురు చూస్తున్న ప్రజలు, మోసపోయినటువంటి ప్రజలు పరిస్థితి ఏంటి? ఎవరు ఆనందంగా ఉన్నారని మీరు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ కూడా ఎప్పుడు లేనంత అవినీతి ఇప్పుడు ఉంది. ఎక్కడ కూడా ఏ పని జరగాలన్నా ఇది మా రాజ్యం, పోలీస్ వ్యవస్థను అట్లే ప్రలోభాలు చేస్తూ ఉన్నారు.